అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. తిరుమల శ్రీవారి భక్తులకు big alert. రథ సప్తమి ఫిబ్రవరి నాలుగు నాడు పలు సేవలను రద్దు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ప్రకటన విడుదల చేశారు. మినీ బ్రహ్మోత్సవాలుగా భావించే ఈ రథసప్తమి వేడుకలకు దాదాపు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా వేస్తూ ఉండగా, వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా స్వామివారి దర్శనం కల్పించాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే పలు సేవలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. వేడుకలకు సంబంధించి ఫిబ్రవరి మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు మూడు రోజుల పాటు తిరుపతిలో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు జారీ చేయడం లేదని టీటీడీ ఈవో శ్యామలరావు వెల్లడించారు. భక్తులు అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. అలాగే రథసప్తమి సందర్భంగా తిరుమలలో పలు సేవలు, ప్రివిలేజ్ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. తిరుమల శ్రీవారికి నిత్యం జరిపించే అష్టాదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ వంటి సేవలను రద్దు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. అదే సమయంలో ప్రవాస భారతీయులు, ఎన్ఆర్ఐ, చిన్న పిల్లల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు కల్పించే ప్రివిలేజ్ దర్శనాలు ఆ రోజు ఉండవని టీటీడీ ఈవో స్పష్టం చేశారు. ఫిబ్రవరి నాలుగున రథసప్తమి వేడుకల సందర్భంగా ప్రోటోకాల్ ఉన్న ప్రముఖులకు మినహా మిగిలిన వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు వివరించారు. అలాగే బ్రేక్ దర్శనాలకు సంబంధించిన ఫిబ్రవరి మూడవ తేదీన ఎలాంటి సిఫార్సు లేఖలను స్వీకరించడం లేదని తెలిపారు. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల టోకెన్ల టికెట్లు ఉన్న భక్తులు ఎక్కువ సమయం క్యూ లైన్లో వేచి ఉండకుండా ఉండేందుకు నిర్ణీత సమయంలో మాత్రమే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద రిపోర్టు చేయాలని భక్తులకు ఈవో సూచించారు. ఫిబ్రవరి నాలుగున రథసప్తమి సందర్భంగా శ్రీ తిరుమలలో శ్రీవారి వాహన సేవలు: సూర్యప్రభ వాహన సేవ ఉదయం ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు, చిన్న శేష వాహన సేవ ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు, గరుడ వాహన సేవ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, హనుమంత వాహన సేవ మధ్యాహ్నము ఒంటి గంట నుండి రెండు గంటల వరకు, చక్రస్నానం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు, కల్పవృక్ష వాహన సేవ సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు, సర్వభూపాల వాహన సేవ సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, చంద్రప్రభ వాహన సేవ రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు. ఇవి అండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫిబ్రవరి నాలుగు రథసప్తమి రోజు జరిగే సేవలు. అలాగే వివాహ దోషాలు తొలగించే శ్రీ కల్యాణ వెంకటేశ్వరస్వామి శ్రీనివాస మంగాపురం తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో తిరుపతి మదనపల్లి రోడ్డులో ఉంది. ఇక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వేంచేసి ఉన్నారు. ఇతిహాసాల పురాణాల ప్రకారం స్వామి నారాయణ వనంలో కళ్యాణం చేసుకుని తిరుమల కొండ మీద వెలిసే ముందు పద్మావతి అమ్మవారితో ఇక్కడ కాలం గడిపారు.
ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పెద్దది, విశాలమైనది కూడా. ఇక్కడ శ్రీవారి ప్రధానమూర్తి తిరుమలలో ఉన్న దానికంటే పెద్దది. తిరుమలలో జరిగే అన్ని పూజాదికాలు ఇక్కడ కూడా జరుగుతాయి. ఇక్కడ భక్తుల తాకిడి అంతగా లేనందున ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. శ్రీవారి మెట్లు ఇక్కడికి దగ్గరే. అక్కడి నుండి తిరుమల కొండపైకి మెట్ల దారి ఉంది. ఇది చాలా దగ్గర దారి. తిరుపతి అలిపిరి నుండి ఉండే మెట్ల దారి కంటే చాలా దగ్గర. సుమారు ఒక గంట లోపలే తిరుమల కొండపైకి చేరవచ్చు. చాలామంది ఇక్కడ నుండి తిరుమల కొండపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత తిరుపతి వైపు మెట్ల దారి గుండా కిందికి దిగేవారు. పెళ్లి కాని వారి కళ్యాణ కంకణాలు కట్టే వెంకటేశ్వరుడు. పెళ్లి కాని వారితో శ్రీనివాస మంగాపురం ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉంటుంది. ప్రతిరోజు వేలాది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. వీరిలో పెళ్లి కావాలని కోరుకొని కంకణాలు కట్టే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని గుడిలో ఇచ్చే కళ్యాణ కంకణాలు కట్టుకుంటే ఆరు మాసాల లోపు పెళ్లిళ్ళు జరుగుతాయని భక్తుల విశ్వాసం. నిన్న మొన్నటి వరకు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని ప్రజలే కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎక్కువగా వచ్చేవారు. అయితే ఈ నమ్మకం ఆ నోట ఈ నోట పడి ఇటీవల కాలంలో బాగా వ్యాప్తిలోకి వచ్చింది. స్వామి విశిష్టత ఈ మధ్యకాలంలో అందరికీ తెలియడంతో ఇప్పుడు కేవలం మన రాష్ట్రం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. భక్తుల నమ్మకానికి తగ్గట్టుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న వెంటనే పెళ్లి కాని అమ్మాయిలకు, అబ్బాయిలకు వెంటనే పెళ్లిళ్ళు జరగడంతో స్వామివారికి ఇటీవల కాలంలో ఇంకా బాగా పాపులారిటీ వచ్చింది. ఈ కారణంగా ఇటీవల కాలంలో ఈ గుడికి ఎన్నడూ లేనంత రద్దీ పెరిగింది. తిరుపతికి సరిగ్గా పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం ఉంది. వివిధ దోషాల కారణంగా పెళ్లిళ్ళు ఆలస్యమవుతున్న అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళ తల్లిదండ్రులు ప్రతిరోజు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించేందుకు ఎగపడుతూ ఉన్నారు. ఇదండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గురించి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అందుకేనేమో ఏడుకొండలు ఎక్కారు. ఏడుకొండల స్వామి మన కోసం ఎక్కాడు. మన సమస్యలు తీర్చడానికి, మన బాధలు తీర్చడానికి ఎందరో మరెందరో భక్తులను ఆకర్షిస్తున్నాడు. తన దగ్గరకు రప్పించుకుంటున్నాడు. వారి సమస్యలు ఆలకిస్తున్నాడు. వారి బాధలు తెలుసుకుంటున్నాడు. నేనున్నానంటూ భరోసా ఇస్తున్నాడు. మూడు నామాల స్వామి, వడ్డీ కాసుల స్వామి. అందుకే వేడుకోండి ఏడుకొండల స్వామిని. కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శరణాలను వేడుకుంటాం. సకల శుభాలు పొందుదాం. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద గోవింద. ఈ వీడియో మీకు నచ్చిందంటే గోవింద అని కామెంట్ చేయండి.